Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో సింపుల్గా చాలా ఎఫెక్టివ్గా పనిచేసే హెన్నా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ బ్లాక్ హెన్నా కోసం ఐరన్ కడాయి మస్ట్గా ఉండాలి. ఐరన్ కడాయి తీసుకొని ఇందులో హెన్నా పౌడరు వేసుకోవాలి. మీ హెయిర్ క్వాంటిటీ బట్టి, మీకున్న వైట్ హెయిర్ బట్టి మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇది నేను షార్ట్ హెయిర్ కాబట్టి, చాలా తక్కువ వైట్ హెయిర్ ఉంది కాబట్టి నేను ఇట్లా 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను హెన్నా పౌడరు. అలాగే ఇందులో ఆమ్లా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీకు ఇవన్నీ కూడా ఆన్లైన్లో చక్కగా దొరుకుతాయి. మంచి బ్రాండ్ చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో బ్రాహ్మీ పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం యూస్ చేసినవన్నీ కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. టైం ఎక్కువ తీసుకున్నా సరే రిజల్ట్ మనకు వస్తుంది, న్యాచురల్ రెమెడీ కాబట్టి. మీరు కెమికల్ రెమెడీ అయితే మీకు ఇమీడియట్గా మీకు మినిట్స్లో వచ్చేస్తుంది రిజల్ట్. ఇది మీరు వేసిన తర్వాత దీంట్లో మళ్ళీ భృంగరాజ్ పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. భృంగరాజ్ పౌడరు, బ్రాహ్మీ కూడా ఎడిబుల్వి, అంటే తీసుకునేవి ఉంటాయి. హెయిర్ కోసం కాకుండా విడిగా అది మీరు వాటర్లో కలుపుకొని ఆ పౌడర్ తాగుతుంటే అది కూడా మనకి ఇంటర్నల్గా కూడా మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, వైట్ హెయిర్ రాకుండా, అలాగే స్ట్రాంగ్ హెయిర్ కోసం. ఈ అలోవెరా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీకు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి ఆన్లైన్లో. మీరు ఒకసారి తెచ్చి మీరు ఉంచుకుంటే మీరు వేరు వేరుగా మనం కలుపుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మెథడ్ కాకుండా వేరే మెథడ్స్లో కూడా నేను చాలా వీడియోస్ చేశాను, అట్లా కూడా మీరు యూస్ చేయొచ్చు. ఇప్పుడు బీట్రూట్ పౌడర్ కూడా మీరు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మనం పౌడర్స్ అన్నీ ఇందులో వేసేసుకున్నాము. ఇంకా మీరు ఇందులో టీ డికాక్షన్ కానీ, టీ అండ్ కాఫీ డికాక్షన్ కానీ మీరు వేసుకోవచ్చు. నేనైతే టీ, కాఫీ డికాక్షన్ రెడీ చేసి పెట్టుకున్నాను. జస్ట్ బాయిల్ చేయడమే. మీరు నార్మల్గా ఎలా చేసుకుంటారో టీ డికాక్షన్ అట్లాగా బాగా థిక్గా అయ్యే వరకు కలుపుకుంటే మనకి మంచి డికాక్షన్ వస్తుంది, మంచి కన్సిస్టెన్సీ వస్తుంది కాబట్టి థిక్నెస్ అది వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఇది మనం కలిపేసుకోవాలి. మీకు ఎంత అవసరమో అంత యాడ్ చేసుకోండి. ఇది మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనం ఇది నెక్స్ట్ డే వరకు మనం ఇట్లాగే ఉంచేసుకోవాలి. ఓవర్ నైట్ మూత పెట్టేసి ఉంచేసుకొని వైట్ హెయిర్కి అప్లై చేసుకోవాలి. మీరు ఆయిలీ హెయిర్కి అప్లై చేయకూడదు. ఆయిల్ లేకుండా మీకు నీట్గా ఉన్న హెయిర్కి అప్లై చేస్తేనే అది పడుతుంది. కలర్ బాగా పట్టాలంటే మీరు ఆయిల్ లేకుండా, గ్రీజినెస్ ఉండకూడదు.
ఇది మీరు ఓవర్ నైట్ అట్లా ఉంచేసేయండి. నైట్ కలుపుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్‌కి. అలాగే ఒకవేళ మార్నింగ్ కలుపుకుంటే మీరు ఒకరోజు ఫ్రిడ్జ్‌లో అన్నా పెట్టుకొని నెక్స్ట్ డే మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం అప్లై చేసుకోవాలి. గ్రే హెయిర్‌కి అప్లై చేసుకొని మినిమమ్ ఒక 2 అవర్స్ ఉంచాలి. మాక్సిమం 2-4 అవర్స్ అప్లై చేసి ఉంచేసి నార్మల్ వాటర్‌తో కడిగేసుకోండి. ఆ రోజు ఈవినింగ్ మీకు హెయిర్ డ్రైగా ఉంటుంది కదండీ! అప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఈవినింగ్ గానీ, నైట్ పడుకునేటప్పుడు గానీ. తర్వాత షాంపూ చేసుకుంటే నెక్స్ట్ డే చాలా బావుంటుంది హెయిర్ సిల్కీగా. ఇలా మీరు వీక్లీ వన్స్ గానీ, 10 డేస్‌కి ఒకసారి గానీ మీ హెయిర్ ప్రాబ్లమ్ బట్టి రెగ్యులర్‌గా వాడండి. Thank you for watching.